తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో శనీశ్వరునికి పూజ చేసిన ప్రసాదం కాని నూనె కాని ఇంటికి తీసుకెళ్లకూడదట. అదేమిటో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం శని గ్రహం యొక్క దుష్ట ప్రభావంతో నలరాజు చెప్పలేని కష్టాలను ఎదుర్కొంటాడు. అతను తన రాజ్యాన్ని కోల్పోతాడు, భార్య నుండి విడిపోతాడు, వికారమైన మరుగుజ్జుగా రూపాంతరం చెందుతాడు మరియు పేదరికంతో కూడిన జీవితాన్ని గడుపుతాడు. తరువాత నలరాజు తిరునల్లార్ ఆలయంలో శనీశ్వరుడికి ప్రార్థనలు చేసి నలతీర్థం ఆలయ చెరువు లో స్నానం చేస్తాడు. చివరికి శనీశ్వరుడు శాంతించి నలరాజు తన రాజ్యాన్ని, భార్యను, ఆనందాన్ని తిరిగి పొందుతాడు. అప్పటి నుండి మన దేశంలోని ప్రతి మూల నుండి లక్షలాది మంది భక్తులు శని దేవుడు కలిగించే కష్టాల నుండి ఉపశమనం పొందడానికి ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ ఆలయంలో సమర్పించిన వస్త్రాలు కాని ఆయనకి శాంతి కోసం ఉపయోగించిన నూనె కాని ఇంటికి తీసుకెళ్తే మళ్లీ బాధలు మొదలవుతాయి అని ఒక నమ్మకం. ఏ గుడిలో అయినా ప్రసాదం తీసుకుంటాం కాని ఈ ఒక్క గుడిలోనే ఈ నియమం పాటిస్తే మనకున్న కష్టాలు బాధలు పోతాయని అంటారు.